జేమ్స్ వెబ్ స్పేస్ టెలిస్కోప్ నక్షత్ర పరిణామ క్రమంలో ఇంతకు ముందు ఎన్నడూ చూడని విధంగా నక్షత్రం ఆకారం తీసుకునే ఒక ఆకర్షణీయమైన చిత్రాన్ని విడుదల చేసింది. ఈ చిత్రం ధూళితో నిండిన ఖాళీలో చిక్కుకున్న L1527 అనే నక్షత్రాన్ని వెల్లడిస్తుంది. ఈ కనుగొన్నది, నక్షత్ర ఏర్పాటు యొక్క ప్రారంభ దశలు మరియు నవజాత నక్షత్రాలను ఆకృతీకరించడంలో ధూళి మరియు వాయువుల మధ్య క్లిష్టమైన పరస్పర చర్యలను గురించి అంతర్దృష్టులను అందిస్తుంది. ఈ చిత్రం, నక్షత్రాన్ని చుట్టుముట్టిన వెచ్చని ధూళి వెదజల్లుతున్న ఇన్ఫ్రారెడ్ కాంతిని గుర్తించగల సామర్థ్యాన్ని ఉపయోగించి, వెబ్ యొక్క నీర్ ఇన్ఫ్రారెడ్ కెమెరా (NIRCam) ద్వారా సంగ్రహించబడింది. ఈ సామర్థ్యం ఖగోళ శాస్త్రవేత్తలకు అడ్డుపడే ధూళి ద్వారా చొచ్చుకుపోవడానికి మరియు నక్షత్ర ఏర్పాటు యొక్క దాగి ఉన్న ప్రక్రియలను వెల్లడించడానికి అనుమతిస్తుంది. పరిశీలనలు L1527 దాని ప్రారంభ ప్రోటోస్టార్ దశలో ఉందని, దాని పెరుగుదలకు ఆహారం ఇచ్చే పదార్థాల యొక్క దట్టమైన డిస్క్తో చుట్టుముట్టబడిందని సూచిస్తున్నాయి. ఈ చిత్రం నక్షత్ర ఏర్పాటును నడిపించే సంక్లిష్టమైన పెరుగుదల మరియు బహిర్గమన ప్రక్రియలపై కాంతిని వెదజల్లుతూ, డిస్క్లోకి మరియు అక్కడి నుండి ప్రవహించే పదార్థాల యొక్క పొడవైన, ఫిలమెంటరీ నిర్మాణాలను కూడా వెల్లడిస్తుంది.